ఓం నమో శ్రీ మహాకాళి మాత నమో నమ అందరికీ నమస్కారమమ్మ యూట్యూబ్ మిత్రులకు స్త్రీని లొంగ తీసుకునే కొన్ని మంత్రాలు తంత్రాలు ఏక మూలాలు సర్వాకర్షణ మంత్రాలు కొన్ని ఉంటాయమ్మ కోపం దోషంలో ఇబ్బంది పడుతూ స్త్రీని అయిపోయి బాధపడుతుంటే నన్ను సంప్రదించండి మీకు లొంగకుండా మీ నుంచి విడిపోతుంటే నన్ను సంప్రదించండి మీకు పరిపూర్ణంగా సర్వస్వాధీన మంత్రం చేస్తాను భార్యాభర్తలైనా ప్రేమికులైనా వివాహం కానీ వాళ్ళైనా వశపరుచుకోవాలనుకుంటే నన్ను సంప్రదించండి మీకు పరిపూర్ణంగా వశం చేస్తాను ఇతర సమస్య ఉన్నా కూడా సంప్రదించండి శత్రు సమస్య ఉన్నా పూర్తి నివారణ చేయాలంటే నన్ను సంప్రదించండి పరిపూర్ణం మీకు సర్వ సర్వస్వాధీన మంత్రం శ్రీపురుషం కళ్యాణం గురునేత్ర వాహనం గురువుగారిని సంప్రదించండి నమో శ్రీ మాత నమో నమ